Hello everyone, welcome to Srinighasa. ఈ tissue kumar గారు విడుదల చేసిన రామాయణం మీద 33 చెత్త ప్రశ్నలకి మనమిస్తున్న కౌంటర్కి రెండవ భాగం స్వాగతం. హనుమంతుడు రాముని రహస్య అవయవాల గూర్చి కూడా సీతకు చెప్పడం. ఇది వాక్యంలాగా ఉంది, ఇక్కడ ప్రశ్న నాకేం కనపడట్లేదు. సరే, ప్రశ్ననే అనుకుందాం. అసలు ఈ వాక్యం చూశాక నాకు ఆ టిష్యూ కుమారుని ఇలా సంబోధించాలనిపిస్తోంది. శతపత్రంబుల మిత్రుని సుతుజంపిన వాని బావ సూనిని మామన్ సతతము తలదాల్చునాతని సుతువాహన వైరి వైరి తర్వాయి భాగం విదిగో. టిష్యూ కుమార్ని ఈ పద్యంలో చెప్పిన విధంగా సంబోధించాలనిపిస్తోంది. అతను ఈ వీడియో చూస్తూనే ఉండుంటాడు. దీని అర్థమేంటో వీడియో మధ్యలో కానీ చివరిలో కానీ అది చిన్న కథలా చెప్తాను. చాలా ఆసక్తిగా ఉంటుంది. వీడియో చివరికంటా చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్లు పెట్టండి. కాకపోతే ఆ పద్యంలో చెప్పిన విధంగా సంబోధించడానికి కొంచెం తటపటాయిస్తున్నాను. రాముడు సీత రహస్య అవయవాల గూర్చి తమ్మునితో చెప్పడం పైన చూశాము. అయితే ఇక్కడ హనుమంతుడు రాముని రహస్య అంగాలు అయిన లింగము, పిరుదల నా పిరుదుల నా గూర్చి సీతకు చెప్పడం జరిగింది. పీరియడ్ లేదు అక్కడ. సుందర 35 18 20 అంటే సుందరకాండ స్వర్గ 35 18 నుంచి 20 శ్లోకాలు అనుకోవాలి కాబోలు. ఈ సందర్భంపై నా ప్రశ్న ఏమిటో అని అడగాలని ఉన్నా అడగలేని పరిస్థితి. హైందవుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని అడగటం లేదు. ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి. ఈ సందర్భంపై నా ప్రశ్న ఏమిటో అని అడగాలని ఉన్నా అడగలేని పరిస్థితి. కనీసం ఒక వాక్య నిర్మాణం కూడా రాదేంట్రా బాబు దేవుడా, నీ ప్రశ్న ఏమిటో మాకెలా తెలుస్తుంది? ఈ సందర్భంపై నా ప్రశ్న ఏమిటో అని అడగాలని ఉన్నా అడగలేని పరిస్థితి. నీకొచ్చిన ప్రశ్న ఏమిటో మాకేం తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది? రామచంద్ర రామచంద్ర. హైందవుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని అడగటం లేదు. సరే, అసలు కట్టే కొట్టే తెచ్చేలా చెప్దాం అనుకున్నా. ఈయన గారి వాక్య నిర్మాణం చూశాక కాస్త లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, ఈ వీడియో కొద్దిగా డీటెయిల్డ్గానే చేస్తాను, ఓపిగ్గా చూడండి. తప్పుడు కూతలు కూస్తే చెప్పులు తెగుతాయని తెలిసిందనమాట. సరే, ఇక్కడేదో అనువాదం కాపీ పేస్ట్ పెట్టావు, అందులో ఏదో కంఠము, లింగము, వీపు, పిక్కలు ఏవో అండర్లైన్లు చేసావు, రౌండ్లు కొట్టావు, ఏదో ఎల్లో హైలైట్లు చేసావు, లింగం అన్నావు, పిరుదులు అన్నావు, మామూలే పోతద్దం వేసుకుని ఎతికినట్టున్నావు. సరే, ఇది పక్కన పెడదాం కాసేపు. సుందరకాండ 35వ సర్గ 18 నుంచి 20 అని ఇలా ఇచ్చేస్తే సరిపోతుందా? శ్లోకాలు ఎత్తేసావేంటి?
శ్లోకాలు ఎందుకు పెట్టలేదు ఇక్కడ? పెడితే నీ బండారం బయటడుతుందనా? నీ గొర్రెలే చెప్పు తీసుకుని నిన్ను కొడతారానా? ఎందుకు ఎత్తేసావు? అసలు ఏ పుస్తకంలోంచి ఈ అనువాదం తీసుకొచ్చి కాపీ పేస్ట్ చేసావు ఇక్కడ? దాని వివరాలు ఏం లేవేంటి? హైందవుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని అడగటం లేదా? చీపాడు అని ఎందుకు అలా మెలికలు తిరిగిపోతున్నావు? అంత లేదు నాయనా అక్కడ. అక్కడ ఏం జరిగిందో మా అందరికీ తేట తెల్లమే. శ్రీమద్ రామాయణంలో శ్రీరాముల వారు, హనుమంతుల వారు, సీతమ్మ వారు ముగ్గురు మంత్రమూర్తులు. ఋష్యమూక పర్వతం వద్ద హనుమంతుల వారు రామలక్ష్మణులని దర్శించి తనని తాను పరిచయం చేసుకుంటున్న సందర్భంలో ఆయన యొక్క మధురవచనములు ఎలా ఉన్నాయో శ్రీరాముల వారు లక్ష్మణునితో చెప్పారు. ఏం చెప్పారో విను. సర్వ శుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముడు హనుమంతుని పలుకులను విని ఎంతయో సంతోషించెను. పిదప తన ప్రక్కనేయున్న తమ్ముడగు లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, మహాత్ముడు వానరరాజు అయిన సుగ్రీవుని సచివుడితడు. సచివుడు అంటే మంత్రి నాయన, తమరికి తెలియదు కదా. మనము ఆ సుగ్రీవుని కలియుటకై కోరుకొనుచుండగా అతడే అనగా అతని మంత్రియే మన కడకు వచ్చెను. శత్రు సంహార సమర్థుడవైన ఓ సౌమిత్రి, సుగ్రీవుని సచివుడైన ఈ వానరుడు మాట్లాడుటలో మిగుల కుశలుడు. ఇతడు నాయడను సుగ్రీవుని యందును ప్రీతిగలవాడు. కనుక ఈయనతో మృదుమధురముగా తగు విధముగా వచింపుము. ఋగ్వేదమునందును యజుర్వేదమునందును సామవేదమునందును సుశిక్షితుడైన వాడు మాత్రమే, అనగా వేద విజ్ఞాన సంపన్నుడు మాత్రమే ఇట్లు మాట్లాడుటకు సమర్థుడు. ఇతడు మనతో పెక్కు విషయములను గూర్చి వచించెను. ఆ మాటలలో ఎక్కడనూ అపశబ్దము లేనే లేదు. కనుక ఇతడు సమస్త వ్యాకరణములను కూలంకషముగా నేర్చినవాడు అనునది నిశ్చయము. ఈతడు మాట్లాడునప్పుడు ముఖమునందును కనులలోను ఫాలభాగమునందును కనుబొమలయందును తదితరములైన అవయవములయందును శరీరమునందెచ్చటను ఎట్టి వికారమూ కనపడలేదు. ఇతడు సంక్షిప్తముగా తన అభిప్రాయములను స్పష్టపరచినాడు. ఇతని మాటలలో సందేహమునకు తావులేదు. ఆగుచూగాని అర్ధరహితముగా పదములను విడగొట్టుచూగాని ఉచ్చరింపలేదు. ఇతడు తొందరపాటు లేక ఆత్మవిశ్వాసముతో మాట్లాడినాడు. మనసులోని మాటనే స్పష్టముగా తెలిపినాడు. ఇతడు మరీ బిగ్గరగా కాక మరీ సన్నగా కాక మధ్యమ స్వరముతో ఉచ్చరించినాడు. ఈయన పలికిన మాటలు వ్యాకరణ శాస్త్ర సమ్మతములు, స్పష్టముగా క్రమమును అనుసరించి ఉన్నవి.
లోక సహజమైన వేగము కలవి, ఆగక ఒక క్రమములో సాగినవి, శుభదాయకములు అనగా మేలును గూర్చునవి, ఆకర్షణీయములు. ఈ మారుతి వచనములు భావములను స్పష్టముగా ప్రకటించుటకు అనుగుణమగు స్వరస్థానములో పలుకబడుటచే ఆశ్చర్యమును కలిగించుచున్నవి. ఈయన మధుర వచనముల తీరునకు ఎల్లరునూ ముగ్ధులగుదురు. చంపుటకు కత్తి ఎత్తిన క్రూరుడు సైతము ఈయన పలుకులకు చల్లబడి ఆ కత్తిని దింపవలసినదే. ఓ నిర్మల హృదయా, ఇట్టి బుద్ధికుశలుడైన దూత లభింపని ప్రభువు యొక్క కార్యములు ఎట్లు సిద్ధించును? ఇట్టి విశిష్ట గుణములు కలిగి కార్యసాధకులైన దూతలను కలిగియున్న రాజు నిజముగా అదృష్టవంతుడు. సమయస్ఫూర్తిగల అట్టి దూతల యొక్క చక్కని మాటల ప్రభావముచే ఆ రాజు యొక్క కార్యములన్నీయును సిద్ధించును. ఇంతటి సర్వశాస్త్ర కోవిదుడు అమ్మవారి దగ్గర అమ్మవారు రామలక్ష్మణుల లక్షణాలను వివరించమని అడిగితే ఆయన నువ్వనుకుంటున్న అంగాల గురించి మాట్లాడతారని అనుకుంటున్నావా? అమ్మవారు అడిగిన ప్రశ్నకి హనుమంతుల వారు రామతత్వాన్ని, రూపాన్ని ఆవిష్కరింపజేశారు. లింగము అనే శబ్దానికి అనేక నిర్వచనాలు, అర్థాలు ఉన్నాయి. కేవలం డిక్షనరీ మీనింగే తీసుకున్నా లింగము అంటే చిహ్నము, సూక్ష్మము, గుర్తు చేయునది లేదా ఒకదానిని తెలియజేయునది, ఇలా చాలా రకాల అర్థాలు ఉంటాయి. త్రిమూర్తులు, త్రిలోకములు, త్రిగుణములు, త్రిక్షారములు, చతుర్విధోపాయములు, చతుర్వేదములు, చతురాశ్రమములు, పంచకర్మేంద్రియాలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచపల్లవములు, పంచప్రాణములు, ఇలాంటి పదాలు వాడినట్టున్నారు అక్కడ శ్లోకంలో. నీకు బాగా అర్థం అవ్వాలంటే నువ్వు తగలెట్టావు కదా పీడిఎఫ్, ఇందులో రాసావు కదా పైన అరిషడ్వర్గాలు అని, అలాంటి భాష వాడినట్టున్నారు హనుమంతుల వారు అక్కడ. సామాన్యులకు అర్థం అవడానికి శాస్త్రపరంగా విశదీకరించి అనువాదంలో వాటిలో ఏమేమి వస్తాయో అనువాదంలో చూపించారు తప్ప హనుమంతుల వారు అక్కడ అమ్మవారితోటి నువ్వు అనుకుంటున్న అంగం గురించి మాట్లాడలేదు. నోటికొచ్చినట్టు మాట్లాడడం. ఇంకోసారి ఇలాంటి వాగుడు వాగే ముందు ఆ సుందరాకాండలో ఆ 35వ సర్గలో నువ్వు చూపించిన ఆ 18 నుంచి 20 శ్లోకాలు అక్కడ పెట్టి మాట్లాడు. ముందు హనుమంతుల వారు రామతత్వాన్ని ఆవిష్కరించి ఆ తర్వాత సర్వ సాముద్రిక లక్షణాలతో శోభిల్లుతున్న శ్రీరామచంద్రుల వారి దివ్యమంగళ విగ్రహ రూపాన్ని ఆవిష్కరించారు. ఇదేమన్నా బైబిల్లో పరమగీతం అనుకున్నావా, లేకపోతే యెహెజ్కేలు 23లో ఒహోలా ఒహోలిబా అనుకున్నావా? ఈ ఒక్క దరిద్రానికే ఇంతసేపు పట్టింది. ఇంతకీ నిన్ను ఏమని సంబోధించాలని అనిపించిందో అని ముందు ఒక పద్యం చెప్పాను కదా, దానికి అర్థం చెప్తాను.
ఆ చిన్ని కథ ఇప్పుడు, ఎందుకంటే వినేవాళ్ళకు కూడా కాస్త సరదాగా నవ్వుకుని ముగించాలి కదా ఈ వీడియోని. ఒక కవిగారు ఉండేవారట. ఆయన భోజనం చేసిన తర్వాత తాంబూలం వేసుకోవడానికి తాంబూలంలోకి సున్నం తీసుకురమ్మని చమత్కారంగా ఆయన భార్యని కొద్దిగా తిట్టినట్టుగా ఇలా చెప్పారట. పర్వత శ్రేష్ఠ పుత్రిక పతి విరోధి అన్న పెండ్లాము అత్తను కన్న తండ్రి ప్రేమతోడుత కన్నట్టి పెద్ద బిడ్డ సున్నంబు తేగదే సన్నుతాంగి అని సున్నం తెమ్మని చమత్కారంగా చెప్పాట. సన్నుతాంగి అని ఊరికినే ఉత్తుత్తి సంబోధన చేసి అసలు ఆ పద్యానికి అర్థం ఏమిటంటే, పర్వత శ్రేష్ఠ పుత్రిక అంటే హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవి యొక్క పతి అనగా శివుని విరోధి, శివునికి విరోధి మన్మథుడు, అన్న పెండ్లాము మన్మధుని యొక్క అన్న బ్రహ్మ, ఆయన యొక్క భార్య సరస్వతి అత్తను కన్న తండ్రి, సరస్వతీదేవి యొక్క అత్త లక్ష్మీదేవిని కన్న తండ్రి సముద్రుడు, ప్రేమతోడుత కన్నట్టి పెద్ద బిడ్డ సముద్రునికి పెద్ద కుమార్తె అయిన జ్యేష్ఠాదేవి అనగా దరిద్రపు గొట్టు పెద్దమ్మ, లక్ష్మీదేవి అక్క జ్యేష్ఠాదేవి అంటాం కదా ఆవిడ, ఓ దరిద్రపు గొట్టు పెద్దమ్మ సున్నం పట్టుకురా అని చెప్పడానికి ఇంత చమత్కారం చేశాట. ఆయన భార్య ఆవిడ కూడా చాలా చక్కటి తెలివిగలది, పతివ్రత, భర్తనే అనుగమిస్తుందిట. ఆవిడ సున్నం తీసుకొచ్చి కవిగారికి సున్నం అందిస్తూ, శతపత్రంబుల మిత్రుని సుతుజంపినవాని బావ సూనిని మామన్ సతతము తలదాల్చునాతని సుతువాహన వైరి వైరి సున్నం బిదిగో అని ఒచ్చొరకంటించిందిట. దీని అర్థం ఏంటంటే, శతపత్రంబుల మిత్రుని అనగా సూర్యుని, సుతు అనగా సూర్యుని కుమారుడు కర్ణుని, చంపినవాని అనగా కర్ణుని చంపిన అర్జునుని, బావ అర్జునుని బావ శ్రీకృష్ణుని, సూనుమామన్ శ్రీకృష్ణుని కుమారునకు మేనమామయైన చంద్రుని, సతతము అనగా నిత్యము, తలదాల్చునాతని చంద్రుని నిత్యము తల మీద పెట్టుకుని మోసే శివుని యొక్క సుతు కుమారుడైన వినాయకుని, వాహన వాహనమైన ఎలుకకు, వైరి శత్రువైన పిల్లికి, వైరి శత్రువైన ఓ కుక్క, సున్నం బిదిగో ఇదిగో సున్నం తీసుకో అందిట. శతపత్రంబుల మిత్రుని సుతుజంపిన వాని బావ సూనిని మామన్ సతతము తలదాల్చునాతని సుతవాహన వైరి వైరి సున్నం బిదిగో. సూర్యుని కుమారుడైన కర్ణుని చంపిన అర్జునుని బావయైన శ్రీకృష్ణుని కుమారునకు మేనమామయైన చంద్రుని నిత్యము నెత్తి మీద మోసే శివుని యొక్క కుమారుడైన వినాయకుని వాహనమైన ఎలుకకు, శత్రువైన పిల్లికి శత్రువైన ఓ కుక్క సున్నం తీసుకో. బాగుంది కదా? ఈ ఒక్క చెత్త ప్రశ్నకే ఇంతసేపు పట్టింది. ఆ మిగతా చెత్త ప్రశ్నలు ఎప్పటికి పూర్తిగాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. Part 3 కావాలో వద్దో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.